హాయ్ అండి, టైం చూసారా, 12:20 అవుతుంది. ఇప్పుడైతే నేను మా అమ్మాయి స్కూల్ కాడికి అయితే వెళ్ళాలి. ఎందుకు అంటే 10th class వాళ్ళ ఈరోజు సర్టిఫికేట్ కోసం రమ్మనేసి మెసేజ్ అయితే ఎప్పటి నుంచి పెట్టాను. నిన్న కూడా వెళ్ళాను, మొన్న వాన పడుతుందని మళ్ళీ వెళ్ళలేదు. ఈ అమ్మాయిని తీసుకోకుండా వెళ్ళా ఒక్కదాన్ని. అమ్మాయి రావాలి, సైన్ చేయాలి అన్నారు. తను అయితే తీసుకుని వెళ్తున్నాను, రెడీ అవుతుంది ఇప్పుడైతే. అలాగే స్కూల్ యూనిఫామ్ ఉంది, అది కూడా మిషన్లో ఇచ్చేసి, ఆ మిషన్ ఆమె తీసిందో లేదో తెలీదు, తీస్తే కనుక ఇచ్చేసి కుట్టియాలంట. యూనిఫామ్ రెడీమేడ్లో కాదు, క్లాత్ ఇచ్చారు. ఇదే కుట్టియటమే నయం. కాలేజ్ యూనిఫామ్, స్కూల్ యూనిఫామా అంటుంది మా అమ్మాయి. కాదులే కాలేజ్ యూనిఫామ్ అంట. అదైతే చున్నీ, జిగ్జాకే ప్యాంటు, టాపు. చూసారా, మబ్బు మామూలుగా పట్టలేదు, నల్లగా ఉంది. ఇప్పుడే వచ్చామండి. వెళ్ళిన 2 పనులు కూడా అవ్వలేదు. వాళ్ళ మేడం అయితే లేరు, హెడ్ మేడం సైన్ చేయాలంట, లేరు, రేపు రమ్మన్నారు. యూనిఫామ్ ఇద్దామని వెళ్ళాం కదా, అక్కడేమో వాళ్ళు లేరు. ఆ మిషన్ అవ్వలేదు, రేపు రమ్మని. సరే రేపు వెళ్దామని అనేసి వచ్చేసాం. వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చాం. చికెను వండాలి ఇప్పుడు, దోశలు. బయట చల్ల చల్లగా ఉందిగా వాతావరణం ఇవాళ. అది ఒకటి అయిపోయింది టైం. దాహం మేమేం కూడా తినలా, నేను మా అమ్మాయి.
బండి
ఏంది పిల్ల చెప్తే వినదు, మంచం మీద కూర్చొని అది కట్ చేసిద్దంట. పడిద్ది కదండి మంచం, పాడేద్ది కదా.
పడకుండా ఒళ్ళో పెట్టుకొని కట్ చేస్తాం మెల్లిగా. కింద కూర్చోవాలంటే కింద బండలు చల్లగా ఉన్నాయి,
ఉన్నాయి చందాగా. ఇక్కడ ఎండ మామూలుగా ఒక్కపోస్తుంది, ఎండలేదులే కానీ. మ్యాంగో మిల్క్ షేక్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏదో ఒకటి తినాలండి, ముందు ఆకలేస్తుంది. టైం ఒకటి అయిపోయింది.
ఆకలేస్తుంది, పొట్లో ఎలుకలు పరిగెత్తుతుంది.
కట్ చేయి. అంతలోకి నేను చికెన్ పని చేస్తాను. మా అమ్మ ఇక్కడ చేస్తుంది, నేనైతే మసాలా అవి ఒలుచుకోవాలండి చికెన్కి. చికెన్ అయితే పెట్టేశాను. ఇది బాయిల్ అయ్యేసరికి మనము మసాలా అది చేసేసుకుంటే. కట్ చేసిందండి, సగం కట్ చేసుకున్నాం, సగం చాలు మా ఇద్దరికి.
సగం సగం హమే.
ఏదో ఒకటి నా మాటలన్నిటికీ మా అమ్మాయి లేదు అలా కాదు ఇలా అని చెప్తా ఉండిద్ది.
మా అమ్మ బయట ఎవరితో మాట్లాడదు కదా, మా అమ్మకు తెలీదు. అందుకే
ఏమైపోయిందా మాట్లాడిద్ది అయితే అందరితో.
నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నాకు వచ్చు తెలుగు.
వచ్చు, నేను మాట్లాడతాను బాగానే.
ఎవరితో మాట్లాడదు మా అమ్మ, ఇంట్లోనే ఉండిద్ది.
మెత్తగా వేసుకుందాం ముందు. పంచదార అయినా కొంచెం, లేదంటే
నొక్కలేమి.
సరే, ఫ్రెష్ క్రీమ్ వేద్దామా?
కెమోతాకి.
యా, కొత్త కొత్త ప్రయోగం చూద్దాం ఏమవుతుంది అయితే.
పాడైపోతే కొత్త ప్రయోగం కేకతేమి పాడైపోతే వేస్ట్ చేయాల్సి వచ్చింది.
కాకుండా పాడైనా కూడా నేను తాగిపిస్తాను అలాగే.
మా అమ్మ తాగింది, నేను తాగను.
ఆ మిక్సీ సరిగా లేదు. वैसा भी अच्छा आता, बिल्कुल नरम नहीं सब लगते ना.
టేస్ట్ కేం హోతాకి.
నీళ్ళు వేయాలి కొంచెం. ఇది చూడు గట్టిగా ఉంది, లేదంటే ఐస్ వేస్తారు కదా, ఐస్ వేస్తారు.
పాది.
మనం ఐస్ వేయట్లేదు కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. పాలు వేసినా కూడా గట్టిగానే ఉండిద్ది. చూద్దాం. కర్రీ బైట్స్, ఈ బైట్స్ అయితే 5 రూపాయలండి. అరుణ బైట్స్ అంటారు కదా, అరుణ్ బైట్స్ వేస్తే వేస్తున్నాం 4.
అరుణ్ బైట్స్. బ్లూ వెన్నెల అయితే బాగుండిద్ది, చాక్లెట్ ఇచ్చారు వీళ్ళు.
చాక్లెట్.
ఖైద్దాన్ అయితే.
కొంచెం నీళ్ళు వేసుకోవాలి. చూడు బురద బురదగా. హాఫ్ లీటర్ పాలు అయితే వేసాను, ఎలా ఉంది? ఫస్ట్ టైం ట్రై చేస్తాను. చాలు, ఇక మిక్సీ వేయకుండా ఈ గడ్డలు కూడా కరగాలి. మా అమ్మాయి నేను ముందే వేస్తానంటే నా వేసుకుందా అమ్మా అని.
నేనేమనుకున్నా, మ్యాంగో ఉండిద్ది కదా అది క్యామి క్యా కతే బీచామి
బోలు బీచామికా.
పోవచ్చు అదేనా మ్యాంగో కే తుకుడే సీదా మిక్స్ అవుతేని. మ్యాంగో ఈ ముక్కలు ఉంటాయి కదా, ఇవి సరిగ్గా మిక్స్ అవ్వవని గ్రైండ్ అవ్వమని నేను చెప్పాను. ఫస్ట్ అవి మిక్స్ చేసుకొని తర్వాత ఐస్ క్రీమ్ వేసుకుందామని.
ఇక్కడ మిక్సీ చేసుకుంటే మొత్తం పోయింది, సరిగా లేదు మిక్సీది.
మిక్సీ జారా లేకపోతే మిక్సీయా?
చూస్తానే బాగుంది, తాగితే ఎలా ఉంది. నాకు పడిపోయిందిగా,
నాకు కావాలిగా,
నువ్వు ఇది దీంట్లో తాగుతానన్నావుగా,
అయినా కావాలిగా.
తీసుకో మరి ఏదో ఒకటి.
ఐస్ క్రీమ్ స్పూన్ పెట్టి బయటికి తీస్తా.
ఓవర్ యాక్టింగ్ అనేది తీసుకో
గ్లాస్ నమ్మాయి చుల్లెకొలే ఖాళీ.
మరి, నేను తాగేస్తా. ఐస్ క్రీమ్ ఇందులో పడిపోయిందండి, అది బయట దీంట్లో తీసి అందులో వేస్తుందంట, అందులోంచి పోయిద్ది అది, చెప్తే వినదు. ఉప్పరు కాకా జరా సహాయ ఛాయా చాలే తీసుకొని, ఇది నేను నాది నేను.
పంచదార లేదు, తీయగా లేదు కదా.
బాగుంది.
ఆ బయట చేసాం కదా, దాన్ని కొంచెం అనిపిస్తుంది. బాగుంది. అయినా దింపకుండా తాగుతుంది చూసారా.
ఆకలి ఎలా ఉంది నా పొట్టలో.
అన్నం ఉంది తినొచ్చుగా. బాయిల్ చేసింది తినాలంటే బాగా ఇష్టం మా అమ్మాయి, మా ఇంట్లో అందరికీ ఇష్టం. తిందాం. మా ఇంట్లో పిల్లలు తింటారు కదా లివరు, మా ఇంట్లో పిల్లలు తింటారు, నేనే తింటాను.
మా ఇంట్లో పిల్లలు తింటారు కదా.
తింటారు కానీ మా ఇంట్లో తింటూ నేనే తింటాం.
ఎవరైనా ఇంట్లో పిల్లలు తింటారు కానీ మా ఇంట్లో తినరు.
తినరు.
మా అమ్మ ఏమంటుంది, మా ఇంట్లో పిల్లలు తింటారు.
ఎవరైనా ఇంట్లో పిల్లలు తింటారు, లివర్ అంటే ఇష్టపడి తింటారు పిల్లలు. మా ఇంట్లో తినరు పిల్లలు, నేను తింటా. మా అబ్బాయి తినడు, మా అమ్మాయి తినరు. బాగుంటుంది బాయిల్ చేసి చికెన్.
ఉండిద్ది.
పావు కిలో చికెన్ ఇలాగే తినేస్తాం మేము. దోశ వేద్దాం, బాగుంటుంది. అంటే ఇప్పుడు వేయలేము కాబట్టి. ఇంకా దోశలు చికెన్ తినాలనిపించింది. ఇంకా అప్పటికప్పుడు దోశ పిండి అయితే వేయలేము కదండి. నేనైతే సంగం డైరీలో దోశ పిండి అయితే తీసుకొచ్చాను. బాగుండిద్ది. ఇంకా ఇదే నయం అనిపించిద్ది. మనం నానబెట్టి వేసి అది కూడా ఇంతే అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా ఇలా తీసుకోవటం వల్ల తొందరగా అయిపోద్ది, మనకి వేసే పని ఉండదు, పని తగ్గిద్ది. ఇంకా కేజీ 35 రూపాయలు అలా తీసుకుంటారు ప్యాకెటు. ఇక్కడ చికెన్లో ఉప్పు కారం సరిపోయిందా లేదని చూస్తున్నా, సరిపోయిందండి. ఇంకా ఒక పూటకైతే మా అందరికీ దోశలు అయితే వచ్చేసింది. దోశలు కూడా బాగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇంకా ఎప్పుడైనా కావాలంటే నేను ఇలా తెచ్చుకుంటూ ఉంటాను. దోశలు పిండి వేయటం, మిక్సీ వేయటం ఇదంతా పని అయితే తగ్గిద్ది ఇలా సంగం డైరీలో తెచ్చుకుంటే. అంటే ఎక్కువ తినేవాళ్ళు లేరు మా ఇంట్లో, సరిపోతాయి మాకు ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే. చికెన్ కర్రీ దోశలు మీ వైపు ఇలా తింటారో లేదో కామెంట్ చేయండి. మేమైతే తినమండి, ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అలవాటైంది నాకైతే. మేమైతే చికెను చపాతీ చేస్తాము. ఇలా మా అత్తయ్య వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇవాళ దోశ పిండి వేసుకొని రేపు వేసుకుంటారు చికెను దోశలు. ఇవాళ వీడియో అయితే ఇదే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.